తను టాటూను వేయడం జరిగింది. ఎందుకంటే మేము కూడా చూసాము ఆ టాటూకి ఎంత పేరు అంటే రాకేష్ గారు, అంతే కదా, రాకేష్ మాస్టర్ గారు. నిజంగానే రాకేష్ మాస్టర్ గారితో స్టార్ట్ చేసింది ఎక్కడికో వెళ్ళిపోయి ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందుకంటే నేను వెళ్ళి తన కష్టాన్ని చూశాను కాబట్టే చెప్తున్నాను. Thank you sir. అలాగే అవార్డుని ఎస్ఆర్ కళాక్షేత్రం సాయిపి గారిని వారికి అందించవలసిందిగా కోరుకుంటున్నాను. చాలా మంది ఉన్నారు బ్యూటీషియన్ అనగానే సినిమా వాళ్ళకి ప్రతి ఒక్కరికి చేసేవాళ్ళు, కానీ అది కాదు గొప్ప. అట్టడుగులో ఉన్న వాళ్ళని వీళ్ళకి అవార్డు ఇస్తే కనుక వీళ్ళు ఒక పది మందిని తయారు చేస్తారన్న ఉద్దేశంతో మయూరి ఆర్ట్స్ అందిస్తోంది ఉగాది పురస్కారాలు. నుంచున్నారు ప్లీజ్. ఫొటోస్ అంతా కూడా టీచర్స్ కి హ్యాండ్ అవుట్ చేయడం అవుతుంది. Thank you అండి.
We are from Mayuri Arts.
Yes.
I'm so glad to have this award and thank you for Padmaja ma'am for motivating us to do this. Thank you.
Okay, ఇది మీ ఎన్నో అవార్డు? గతంలో కూడా ఏమైనా అవార్డ్స్ సాధించడం జరిగింది?
No, this is my first.
Okay, me activities ఏం చేస్తూ ఉంటారు మీరు?
Now I am in BTech first year and I am learning C A.
Okay, ఇంత గొప్ప వేదిక మీద మీరు ఇలా ఇంత సెలబ్రిటీస్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm so happy and thanks thanks to my parents and Padmaja ma'am
అంటే మీ ఎలాంటి సేవా కార్యక్రమం వీళ్ళు గుర్తించి అవార్డు ఇచ్చారు?
for singing performing.
Okay, ఎన్ని సంవత్సరాలు చే- చేస్తుంటారు?
This is the first time and uh, last month I started learning.
ఇంకా గతంలో కూడా ఎక్కడైనా పర్ఫామ్ చేయడం జరిగిందా? స్టడీ ఏం చేస్తున్నారు?
B Tech first year.
మీ గోల్ ఏంది? మీ అంబిషన్ ఏంది? మీ డ్రీమ్ ఏంది? ఏమవ్వాలా?
To become an I A S officer.
Very nice, very nice. Me parents గురించి ఏం చెప్తారు? ఇంత అద్భుతంగా మీకు సపోర్ట్ చేస్తారు.
So glad to have those parents and thank them for giving all these opportunities and motivating me.
Okay, Women's Day two days ముందు జరిగింది. ఏమైనా ఉమెన్స్ డే టూ డేస్ ముందు జరిగింది, ఏమైనా మెసేజ్ చెప్పాలనుకుంటే సొసైటీకి ఉమెన్స్ డే సందర్భంగా?
Proud to be a girl and future I'm gonna be a woman and very good to have, do All the all these things like housewife uh, and even she carries homeworks and also she does outside work.
Yes. Okay,
I'm so proud of her being a girl.
Super అండి, అద్భుతం.
పురస్కారాల్లో పాల్గొన్నాను.
ఓకే,
నేను ఒక సం సంవత్సరం నుంచి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. ఇది నా సెకండ్ ప్రోగ్రామ్. ఉగాది పురస్కారాల్లో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నన్ను మా తల్లిదండ్రులు ప్రోత్సహించారు.
ఏం పాట మీద, ఎన్ని సాంగ్స్ మీద ఏమి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఒకటే
ఏ ఏ సాంగ్ మీద?
రామాయ రామభద్రాయ అని చెప్పి ఒక పాట ఉంది.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీ లెజెండరీ చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకోవడం?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, డ్యాన్సెస్లో మీరు ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు?
కూచిపూడి.
గుడ్. అచ్చా, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేయాలనుకుంటున్నారా?
చేయాలనుకుంటున్నాను.
ఓకే, ఎన్ని మంత్స్ మీరు ట్రైనింగ్ తీసుకున్నారు?
One year.
One year. అచ్చా, మీ గురుగారి గురించి చెప్పండి, ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
గురుగారు ఒకవేళ నేను మంచి చేయకపోతే ఇంకా మంచి చేయాలి అని చెప్పి అంటారు. మళ్ళీ తప్పు చేసినా కూడా అంత ఏం తిట్టరు, కానీ ఇంకా మంచి చేయాలి మంచి చేయాలి అని చెప్పి ప్రోత్సహిస్తుంటారు.
గుడ్. మీ పేరెంట్స్ హెల్ప్ మీకు ఎలా ఉంది? మీ పేరెంట్స్ హెల్ప్ మీకు ఎలా ఉంది?
పేరెంట్స్ నేను ప్రోగ్రామ్కి వెళ్తానంటే పంపిస్తారు, నో అనకుండా.
ఓకే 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 మీరు ఎడ్యుకేషన్ ఏం చేస్తున్నారు? ఏ స్కూల్, ఏ క్లాసా?
నేను హైటెక్ వ్యాలీ హై స్కూల్లో చదువుతున్నాను.
ఓకే ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడు నైన్త్ క్లాస్. Dream doctor.
Very nice, super.
నా పేరు మాధవి అండి.
Yes,
నేను దివ్యాంశి వాళ్ళ మదర్ని.
okay
actually ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇలాంటి వాటికి పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేయాలి అనేసి నేను డాన్స్కి పంపిస్తున్నాను.
okay
dance programme ప్రోగ్రామ్స్కి ఇలా అటెండ్ అవ్వాలి మా పాప అనేసి అని దానిలో ఉత్సాహంగా పాల్గొనాలని. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఎవరు క్లాసికల్ ప్రిఫర్ చేయట్లేదు.
okay
కానీ మాకేంటంటే అందరు క్లాస్ పిల్లలకి తెలియాలి క్లాసికల్ డాన్స్ అంటే ఏంటో తెలియాలి అనేసి అని మేము అలా ప్రోత్సహిస్తున్నాము.
okay
ఇలాంటి ట్రెడిషనల్ వే అన్ని పిల్లలకి తెలియట్లేదు. ఇప్పుడు అందరు అందరు వెస్టర్న్స్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము క్లాసికల్గా ట్రెడిషనల్గా ఉండాలి, మా పిల్లలకి మన కల్చర్ అనేది వెనుకబడి ఉండకూడదు అనేసి అని కల్చర్ని ముందుకు తీసుకురావడానికి అన్నట్టుగా మేము ఇలా ప్రోత్సహించి మా పాపని ఎంకరేజ్ చేస్తున్నామండి.
పాట పాడాను.
ఓకే, మీ పేరు, మీ గురుగారి పేరు?
నా గురుగారు పేరు తాటికొండ పద్మ, నా పేరు రిషికాశ్రీ.
ఓకే, ఏ ఎన్ని పాటలు పాడడం జరిగింది ఈరోజు ఈ ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రాంలో ఒకటి పాడాను.
ఏ పాట పాడారు? కొంచెం బిట్ పాడండి.
సప మ ప మ గ మ
ఆహా,
Thank you అండి, thank you so much.
గ మ ప స స ని ప మ ప మ ప మ గ మ గ స స ప మ ప మ గ మ గ మ ప స స ని ప మ ప మ ప మ
అలాగే మరొక గురువు గారైన లక్ష్మీప్రియ గారికి చిరు సత్కారాన్ని చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సూపర్. ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత గొప్ప వేదిక మీద?
వెరీ నైస్. ఫస్ట్లో కొంచెం ఫియర్ అయింది, బట్ ఓకే.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా మీరు?
డాన్స్ ఇంకా చెస్ ఇచ్చాను, ఇంకా వేరే దగ్గర కూడా మ్యూజిక్ ఇచ్చాను.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు? సంగీతం, పాటలు పాడడం, డ్యాన్స్, ఇంకేం ఏమేమి నేర్చుకున్నారు?
డాన్స్ నేర్చుకున్నాను, చెస్ కూడా నేర్చుకున్నాను, Including music.
చేసుకొని నేర్చుకున్నారు. Super. అచ్చా, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
నేను class six, Pallavi model school.
Okay, మీ డ్రీమ్ ఏంది? మీ ఆ, మీ గోల్ ఏంది? ఏమవ్వాలని?
Doctor.
Very nice, very nice. Sir, ఎలా అనిపించింది ఈరోజు మీ పాప గారు ఇంత అద్భుతంగా perform చేశారు?
Yeah, we are very happy uh, to say she is my daughter.
Yes yes sir,
Uh, she is sang is sing very good. We are very happy.
yes sir,
She is uh, so nice. She is keeping so many efforts to achieve her goals, and she wants to become a doctor. We are very appreciate her dream.
yes
We will always encourage and we will bless to her to achieve her goal.
super sir.
Thank you very much.
ఆ, ఈ అవకాశం ఇచ్చిన మయూరి ఆర్ట్స్ ఆ, ఈ సంస్థకి, మేడం గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
రాధ గారు నిజంగా అమ్మ కంటే ఎక్కువ పిల్లలని, ప్రతి పిల్లలని, ప్రతి ఇంటి ఆడపిల్లని, అబ్బాయిని తన పిల్లలుగా, తన శిష్యులుగా చూసుకొని ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్గా చేస్తున్నారు. ఇది మేము వచ్చింది మూడో programme. We are very happy to work with Radhamma గారు. Thank.
Okay, మీ గురుగారి పేరు?
మేము పేరు ఎన్ పేరు శ్రీవర్షిణి. నేను కూడా పాప G Srivarshini.
ఆ, చెప్ yes yes
మేము నమాజ్ నుంచి వస్తున్నాం.
okay okay
మా tea ఇప్పుడు మా పాప టీచర్ నేమ్ లక్ష్మీప్రియ గారు.
okay okay
మేము తమిళనాడు నేటివ్. మా పాప సాంగ్స్ చేసేది తమిళ సాంగ్సే
okay
award తీసుకుంటుంది పాప.
okay
చాలా హ్యాపీగా ఉంటుంది.
okay చెప్పండి గట్టిగా.
Raja.
Very nice. మీ గురుగారి పేరు?
లక్ష్మీప్రియ.
మీ గురుగారి పేరు? ఏ పాట మీ- మీద మీరు డ్యాన్స్ చేశారు?
Madhurapuri.
Super. ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
Bharatanatyam
చెప్పండి.
Bharatanatyam.
Okay, ఏ స్కూలు, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Second class, Sahidatha high school.
Very nice. మీ పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
dancer.
ఏమవ్వాలి అని?
I'm very feel I'm feeling very happy.
Very nice sir. మీకు ఎలా అనిపించింది సార్, పాప గారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు పెద్దల చేతి మీద?
మేము త్రీ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాం అండి లక్ష్మీప్రియ గారి దగ్గర.
ఎస్,
సో ఇది third programme ఇప్పుడు, third programme.
okay Okay. ఈ మయూరి ఆర్ట్స్ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీకు ఇంత అద్భుతంగా అవకాశం ఇచ్చినందుకు?
అవును, ఆ, అంటే ఇంతకుముందు మా అబ్బాయిని కూడా తీసుకొచ్చాం మ్యూజిక్ ప్రోగ్రామ్ అయినప్పుడు. ఇది సెకండ్ టైం మేము దీంట్లో రావడం.
ఓకే ఓకే
బాగుంది. ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తుంటే సిక్స్ మంత్స్ ఒకటి అలా చేస్తుంటే పిల్లలకి కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది రావడం.
okay yes yes
మా గురుగారి పేరు లక్ష్మీప్రియ.
ఓకే. ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
స్వాగతం కృష్ణ.
ఎన్ని సాంగ్స్ మీద మీరు డాన్స్ చేశారు?
టూ.
ఓకే, ఏ ఏ పాట?
లాలి లాలి గణనాయక.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
Class.
Classical dance, ఇంకా కూచిపూడి, భరతనాట్యం.
Bharatanatyam.
Okay, ఏ స్కూలు, ఏ క్లాస్ అవుతున్నారు?
Hope Valley International.
Fifth class.
Okay, ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
మీ గురుగారి గురించి ఏం చెప్తారు? ఎలా మీకు సపోర్ట్ చేస్తున్నారు? ఎలా నేర్పిస్తున్నారు?
మా గురువు చాలా మోటివేట్ చేస్తారు.
ఓకే, మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది?
చాలా బాగా చేస్తారు.
ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు ఇక్కడ కాకుండా
ఫంక్షన్
ఫంక్షన్స్లో? ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ గోల్ ఏంది? మీ పెద్ద ఏమవ్వాలని?
డాక్టర్.
Very nice sir. మీకు
బాగా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, పాప గారు తన ఒపీనియన్ డాక్టర్ కావాలని చెప్పారు. మీ సపోర్ట్ కోఆపరేషన్ ఎంతవరకు ఉంది?
అది ఫుల్ సపోర్ట్ ఉంటుంది నా పాపకి ఇప్పుడు.
ఓకే, గట్టిగా.
పేరు విశ్వప్రియ.
ఓకే, మీ గురువు గారి పేరు?
మా గురుగారి పేరు భార్గవి.
ఓకే, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
తెల తెల్లవారే ఏనుపల్లె సాంగ్.
సూపర్. ఎన్ని పాటల మీద చేశారు మీరు పర్ఫార్మెన్స్?
Five
Five songs. ఏ
third class, Tirath International School.
Okay, అచ్చా. ఇంత అద్భుతంగా కాస్ట్యూమ్ ఉంది అన్నారు చాలామంది, మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు. Very good madam. మీద ఒక మాట గట్టిగా.
My name is Anyashree.
Okay
My teacher name is Bhargavi ma'am from Medchal, Sri Chachandra Arts Academy.
okay, ఏ పాట మీద డ్యాన్స్ చేయడం జరిగింది?
Tella Tella Vareni Palle Ugadi song.
ఎన్ని సాంగ్స్ మీద మీరు పాటలు పాడారు? ఎన్ని ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
Minimum seven eight.
Seven eight songs మీద. గ్రేట్. ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత గొప్ప వేదిక మీద అవార్డు తీసుకున్నారు?
So nice.
Okay, మీరు ఏ స్కూల్, ఏ class?
Krishnaveni Talent School, Junior ten, now it's ten.
Me me dream ఏది? మీ doctor.
Doctor and dance.
Okay okay, ఇంకా మీరు డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి నేర్చుకున్నారు? వేరే ఆర్ట్స్, వేరే?
Nothing.
Okay sir, గేమ్స్లో ఏమేమి వస్తుంది మీకు?
Kho Kho, Kabaddi.
Okay okay, last year స్కూల్లో ఏ డివిజన్లో ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు?
Third.
Third ర్యాంక్లో. ఈ ఈ సంవత్సరం ఫస్ట్ ఫస్ట్ డివిజన్లో పాస్ అవుతారు కదా? All the best sir. బాబాయ్గా ఎలా అనిపించింది?
ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఉగాది పురస్కారాలకు ముందే ఉగాది వచ్చినట్టుగా అనిపిస్తుంది.
ఓకే, సూపర్ సూపర్.
చాలా బాగుంది.
ఓకే,
ఇం- ఇంకా ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టాలని
ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాప ఈ రంగంలో?
ఆ, ఇంకా తీసుకెళ్తాము. ఇంకా అప్పుడప్పుడు ఏవి ఉన్నా కానీ ఎంకరేజ్ చేస్తాము ఇంతలోకి.
Okay sir, thank you sir. అద్భుతంగా.
ఈవెంట్లో త్రీ థర్డ్ టైం ఇది చేయడం.
ఓకే
ఇది నా సాంగ్ నేమ్ తెల్లవారంగా సాంగ్.
ఓకే,
సో నేను
మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు సహస్ర, మా గురువు గారి పేరు భార్గవి.
ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
నాది ఒక టెన్ లెవెన్ సాంగ్స్ పైన జరిగాయి.
ఓ గుడ్. ఇంకా ఎక్కడెక్కడ పర్ఫార్మ్ చేశారు ఇక్కడ కాకుండా?
ఇక్కడ కాకుండా రవీంద్ర భారతి, ఇంకా త్యాగరాయ గాన సభ, భద్రాచలం.
ఓకే ఓకే. ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీస్ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. వాళ్ళందరూ మీ పర్ఫార్మెన్స్కి మెచ్చుకున్నారు. మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ.
ఓకే. మీ గురువు గారి గురించి ఏం చెప్తారు? ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తారు?
మా గురువుగారి గురించి తను చాలా మంచిది, చాలా బాగా డ్యాన్స్ నేర్పిస్తుంది.
మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది? మీ పేరెంట్స్ హెల్ప్ మీకు ఎలా ఉంది?
వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు డ్యాన్స్ చేయడానికి.
మీ డ్రీమ్ ఏమవ్వాలనుకున్నారు పెద్ద అయ్యాక మీరు?
వాటిలో కొంచెం ఫేమస్ అవ్వాలని ఉంది.
Good good good.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా డాటర్కి ఈ డ్యాన్స్ పైన చాలా మంచి ఇంట్రెస్ట్ ఉంది.
Yes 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 ఎస్.
ఆమెకు ఇలా ఇంట్రెస్ట్ ఉందని ఎంకరేజ్మెంట్ చేసి మేము సపోర్ట్ చేస్తాం.
ఈ అవకాశం ఇచ్చిన మయూరి ఆర్ట్స్ మేడం గారికి ఏమైనా, గురుగారికి ఏమైనా చెప్ప
మయూరి ఆర్ట్స్ మేడం గారికి చాలా రుణపడి ఉన్నాము. మంచి సపోర్ట్ చేస్తుంది చిల్డ్రన్స్కి.
ఓకే
ఇలా గురువారి ఇలా టీచర్ భార్గవి మేడం, ఆమె కూడా చాలా మంచి ట్రైనింగ్ ఇస్తుంది.
okay
చాలా పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంది. చాలా బాగుంది.
okay thank you sir.